హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు చూస్తున్నటువంటి సీతువ బ్రీడర్ ఇది మన ఫామ్లో. ఈ కోడిపుంజుకు సంబంధించి నెల రోజుల వయసు గల కోడిపిల్లలు అయితే అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. 15 పిల్లల బ్యాచ్ ఉంది. ఆ వీడియో కూడా నేను మీకు దీంట్లో అటాచ్ చేస్తున్నాను. ఒకసారి ఎవరికైనా కావాలి అని అనుకుంటే బ్యాచ్ పరంగా మాత్రం నేను ఇవ్వగలను. ఎవరికైనా కావాలి అని అనుకుంటే కనుక కోడి పిల్లలు కింద వీడియోలో ఉన్న నంబర్కి కాల్ చేసి వివరాలు, ధర వివరాలు అవి కనుక్కోగలరు. నేరుగా వచ్చి చూసుకొని తీసుకుంటానన్నా ఇంకా సంతోషం ఫ్రెండ్స్. మీరు కోడి పిల్ల క్వాలిటీ, బ్రీడరు డైరెక్ట్గా వచ్చి చూసి తీసుకోవచ్చు, ఎటువంటి అభ్యంతరం లేదండి.
కోడిపిల్లలు అయితే ఏ ఫ్రెండ్స్, వ్యాక్సినేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది, కిల్డ్ వ్యాక్సిన్ కూడా కంప్లీట్ అయింది, లైవ్ వ్యాక్సిన్ కంప్లీట్ అయినాయి. చిక్స్ అయితే చాలా యాక్టివ్గా ఉన్నాయి.